ఈ ప్రకృతిలో ఉదాహరణకి ఊటీ వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో దేవుని యొక్క మహాకృప, ఆయన దానం, ఆయన దానాన్ని బట్టి ఊటీ వెళ్ళినప్పుడు ఆ ప్రకృతిని, ఆ యొక్క జంతువుల్ని, పక్షుల్ని, దేవుడు చేసిన ఆ యొక్క లేడిని, జింకని, రకరకాలైన ప్రకృతిలో ఉన్న పక్షుల్ని, నవిల్ని, రకరకాలైన సృష్టిలో ఒక భాగమైన ఏనుగులని, సింహాలని, పులుల్ని, ఏమండి, ఆ వాటన్నిటిని చూసినప్పుడు, వాటన్నిటిని మనము చూసి సంతోషపడుతున్నప్పుడు ఎవరు గుర్తు వస్తారు అంటే సృష్టికర్త. ఎందుకు? దేవా, ఓ భగవంతుడా, నీవు నీ సృష్టికి కోటాను కోట స్తోత్రాలు. నీ చేత మానవుని కోసము, నరమాత్రుని కోసము, ఈ మట్టి పురుగు కోసము, దేవా మా కోసము మేము సంతోషంగా ఉండాలని ఈ సృష్టిలో మేము పక్షుల ద్వారాగా కొన్ని పాఠాలు, మృగాల ద్వారాగా కొన్ని పాఠాలు, వాటి ద్వారాగా కూడా, ప్రకృతి ద్వారా కూడా నీ వద్దకు రావటానికి మాకు ఈ రీతిగా ద్వారం తెరిచావా అని మనం తెలుసుకున్నట్లుగా మన నిమిత్తమే వాటన్నిటిని మన కోసమే నిర్మించాడు దేవుడు. అయితే ఇవన్నీ కూడా నీవు వీటన్నిటిని కూడా చూడాలి అని అనుకుంటే ఈరోజు ధనం వల్ల కాదండి, ఏదో మనకు కలిగిన రూపాయి వల్ల కాదు, కానీ దేవుని మహాకృప ఉండాలి, ఆయన దానం ఉండాలి, ఆయన కృప వాత్సల్యత ఉండాలి, ఆయన కనికరము ఉండాలి. ఆయన కనికరం ఉంటే తప్పకుండా ఆయన చేసిన సృష్టిలో నలుమూలల, భూమి మీదనే కాదండి, ఫ్లైట్ కూడా, ఏరోప్లేను ఫ్లైట్ ఆకాశములో ఎగురుతుంది, అది వింత. ఆ ఫ్లైట్ కూడా ఎక్కిస్తాడు, ఎక్కించాడు. ఇది నిజం. దేవుని ఔన్నత్యం, దేవుని జ్ఞానము మట్టి పురుగులమైన మనకేలా అర్థమవుతాడు ఆయన? ఆయన సర్వ సృష్టి కలిగిన వాడు, సృష్టికర్త, ఈ సర్వ సృష్టికి కారణభూతుడు.
ఎంత స్తుతించినా నేనైతే ప్రకృతిని చూసినప్పుడు, పక్షులను చూసినప్పుడు, జంతువులను చూసినప్పుడు ఫస్ట్ ఫస్ట్ నేను నాకు తెలిసిన కొలది, దేవా, ఓ సృష్టికర్త, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సృష్టి ఎంత మధురమయ్యా, ఈ సృష్టి నీ చేత నిర్మాణం చేయబడి ఉంది. అయితే ఈ తాత్కాలికమైన ఈ సృష్టి ఈ రీతిగా చేస్తే నీ ప్రజల కోసము నువ్వు చేయబోతున్న ఆ యొక్క నివాసాలు ఎంత రమ్యంగా ఉంటాయో, ఎంత సువర్ణ వీధులు, బంగారముతో కట్టబడుతున్న గృహాలు. నిజం, తన ప్రజలకి దేవుడు నివాసాలు సిద్ధం చేస్తున్నాడు, అవి పరలోకమందు ఉన్నాయి. ఇది తాత్కాలికమైన సృష్టి ఇంత సుందరంగా చేస్తే ఈరోజు ఎందుకు బెంబేలెత్తిపోతున్నా? నా పరిస్థితి ఇంతే, నా బతుకు ఇంతే, ఎలా ఎలా అలా అలా ఎందుకు నీకు నీవే ఇలాగ అయిపోతున్నావు? ఒక్క క్షణము నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఆయన రాజ్యమును, ఆయన నీతిని ఎతకాలి. ఫస్ట్ మనము ఆయన రాజ్యాన్ని ఎతకాలి. గతములో అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్నప్పుడు అనేక రకాలైన పూజలు, పునస్కారాలు, విఘ్నాలు, హోమాలు, రకరకాలైన వాటిని ఎతికాం. కానీ మన మొక్కులు మనకి అప్పులు తీసుకొచ్చి పెట్టాయి. అయితే ఇప్పుడు ఎలాంటి మొక్కు అవసరం లేదు, ఎలాంటి పూజలు అవసరం లేదు. ఒకే ఒక్క పూజ ఏంటంటే ఆయన సృష్టికర్త మానవ జాతి కోసము నరుడిగా అవతరించి కన్యక గర్భమున జన్మించిన ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆయన మీద మీ యొక్క మనస్సు, మీరు ఆయన రాజ్యమును, ఆయన నీతిని, అంటే సృష్టించిన సృష్టికర్త నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికితే తప్పక మీకు ఆయన దొరుకుతాడు, ఆయన ప్రత్యక్షమవుతాడు. నాకు అలాగనే ప్రత్యక్షమయ్యాడు. ఈ సర్వ సమాజములో, ఈ సృష్టిలో ఈరోజు తూర్పు, పడమట, ఉత్తర, దక్షిణ నలుదిక్కుల ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు సృష్టికర్తని తెలుసుకున్నారు. ఎలాగా? వారికి కలిగిన ఆ సమస్యలు బట్టి, ఆ పరిస్థితులు బట్టి, వారు ఎదుర్కొన్న ఆ సమస్యలు బట్టి ఈరోజు సృష్టికర్తని, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని ఎతికారు గనుక, ఎతికాం గనుక ఆయన మనకు దొరికాడు.
మీరు కూడా ఎతకండి, మీకు కూడా ఆయన ప్రత్యక్షమవుతాడు. మనము గతములో మొక్కిన మొక్కులు మనకు తెచ్చింది ఏంటంటే అప్పులు. అప్పులు తెచ్చాయి అంతే. మన కర్మ మన మీదనే ఉంది. గీతోపదేశం చేస్తూ అర్జునుడు కృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేస్తూ ఏమన్నాడు? అర్జున, కర్మ చేసిన వాడు కర్మ బలము అనుభవిస్తాడు నాయన. అంటే చెబుతున్నాడు కృష్ణుడు, నీ కర్మ నీ మీదనే ఉంది నాయన, నా కర్మ నా మీదనే ఉంది నాయన అని చెప్తున్నాడు ఆయన. కానీ పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. ఒక మరణం ఉంది, ఆ మరణానికి నరకం ఉంది. వెరసి ముఖ్యముగా మనుషుల్ని ఏలుతుంది ఏంటంటే పాపం. ఆ పాపమును, దాస్యమును ఆ కాడి విరగగొట్టిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. మనము మొక్కిన వారు మనతో పాటు మనుషులే గాని మానవులే గాని దేవుళ్ళు కాదు. ఇకనైనా కళ్ళు తెరవండి. మీకు కలిగిన ఆ పరిస్థితులన్నిటి నుండి ప్రభువారే మీకు విడుదల కలిగించునుగాక. ఆమేన్.